ప్రజా పాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని బోధన్ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ వికాస్ మహతో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం జాతీయ జెండాకు గౌరవ వందనం చేస్తూ జాతీయ గీతాన్ని ఆలపించారు.
మరియు అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ విఠల్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ తూము పద్మ శరత్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం జాతీయ జెండాకు గౌరవ వందనం చేస్తూ జాతీయ గీతాన్ని ఆలపించారు. బోధన్ మండల ప్రజలకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజాపాలన దినోత్సవంగా సెప్టెంబర్ 17వ తేదీని ప్రకటిస్తూ తెలంగాణ ప్రభుత్వం సోమవారం గెజిట్ జారీ చేసిందని ఈ సందర్భంగా బోధన్లో ప్రజాపాలన దినోత్సవం జరిపినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యాలయం ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఇండియన్ యూనియన్లో విలీనమైన రోజు కారణంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దీనిని తెలంగాణ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. దీనికి రాష్ట్ర ప్రజలందరికీ మరియు బోధన్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు బోధన్ పట్టణంలో బోధన్ మున్సిపాలిటీలో జాతీయ జెండాను ఎగరవేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఈరోజు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం కోసం all offices, all public spaces, all public offices లో ఫ్లాగ్ హోస్టింగ్ జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా సబ్ కలెక్టర్ ఆఫీస్ బోధన్ కూడా ఈరోజు at 9 AM flag hoisting జరిగింది. Along with that, all the staff were present, as well as all the MRO officers have already done the flag hoisting in their respective offices. తర్వాత it is not a day only for celebration but also to remember the sacrifices that as well as the responsibility that public officers have towards securing this democracy, towards continuing and prospering in this democratic fashion in a free and fair manner. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజాపాలన దినోత్సవం గురించి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. As Prajapalana Dinotsavam as such is a celebration of democracy that came to Hyderabad, to came to Telangana after periods of struggle. ఈరోజు అందరు మొత్తం స్టేట్లో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కూడా సెలబ్రేషన్ జరిగింది. తర్వాత all public offices and all government offices, including MRO offices, sub divisional offices, etcetera, panchayat offices, all offices are celebrating today's day. It is a day to remember the struggles of the martyrs who have fought for Telangana's freedom, fought for democracy, fought for all the civil rights and justice that we see in our society today, in today's times. So again, I would like to give my congratulations and give my good wishes on this day of Telangana Praja Palana Dinotsavam. Thank you.
Bodhan మండలంలోని ప్రజాప్రతినిధులకు, ప్రజలకి అండ్ ఉద్యోగస్తులందరికీ నా యొక్క ప్రజాపాలన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన గవర్నమెంట్ యొక్క ఆదేశానుసారంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, అదేవిధంగా అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో, మరి స్కూళ్ళల్లో కూడా ఈ ప్రజాపాలన సందర్భంగా ఈ ఫ్లాగ్ హాస్టింగ్ అనేది అన్ని కార్యాలయాల్లో ఎగురవేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా ఇంతకుముందే మున్సిపాలిటీలో కూడా ఎగురవేసుకోవడం జరిగింది. అందరికీ మరొకసారి ప్రజాపాలన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.